దినం ప్రభు ఇచ్చిన గొప్ప భాగ్యం ఇది. దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. మీ అందరూ బాగున్నారని తలస్తున్నాను. మరొక రోజు చూసే గొప్ప భాగ్యము ప్రభు మనకి ఇచ్చారు. నూతన దినం బట్టి ప్రభు వందనాలు చెల్లించుకొనొచ్చు. పిల్లరా, బైబిల్ గ్రంథంలో ఒక చక్కని తలంపు మనం ఆలోచన చేద్దాం. అదేంటంటే, మన భవిష్యత్తు మన ఎంపికల మీద ఆధారపడి ఉంటుంది. మన భవిష్యత్తు మన ఎంపికలు, మన నిర్ణయాలు, మన యొక్క ఒప్పుకోలు మీద ఆధారపడి ఉంటుంది. ఉదాహరణకి యోసేపు ప్రధానమంత్రి అవడానికి గల ముఖ్యమైనటువంటి కారణం ఏమిటో తెలుసా? తాను ఒప్పుకోకపోవడం. ఏం ఒప్పుకోలేదు? దేనికి ఒప్పుకోలేదు? ఆదికాండం 39వ అధ్యాయం, ఆదికాండం 39వ అధ్యాయం వచనం 7-8 చదువుకుందాం. అటు తర్వాత అతని యజమానుని భార్య యోసేపు మీద కన్నువేసి తనతో శయనించుమని చెప్పెను. అయితే అతడు ఒప్పక, నా యజమానుడు తనకు కలిగినదంతయు నా చేతికి అప్పగించెను కదా, నా వశమున తన ఇంట్లో ఏమి ఉన్నదో ఏమి లేదో ఉన్నదో అతడి ఎరుగడు. ఈ ఇంటిలో నాకంటే పైవాడు ఎవ్వడో లేడు. చూసారా, యజమానుడు అన్నీ నా చేతిలో పెట్టాడు, నిన్ను తప్ప అనే మాట అన్నాడు అనమాట. ఇంతకీ అయితే అతడు ఒప్పక, నా యజమానుడు తనకు కలిగినదంతయు నా చేతికి అప్పగించెను కదా, ఒప్పుకోలేదు. ఈరోజు చాలా ఆఫర్స్ వస్తాయి మనకి. నువ్వు పని చేస్తున్న చోట, ఉద్యోగం చేస్తున్న, వ్యాపారాలు చేస్తున్న చోట, కాలేజీల్లో, స్కూల్స్లో, అనేక డిపార్ట్మెంట్స్లో, మీరు పనిచేస్తున్న అనేక ప్రాంతాల్లో స్నేహితుల నుంచి అనేకమైన ఆఫర్స్ వస్తాయి. ఆ ఆఫర్స్ ఎలాగుంటాయంటే, దాన్ని యాక్సెప్ట్ చేస్తే ఇక భవిష్యత్తుకు తిరగలేదు అన్నట్టుగా ఉంటుంది అనమాట. ఏమన్నాను? ఒకవేళ దాన్ని యాక్సెప్ట్ చేస్తే ఇక భవిష్యత్తు చూసుకోక్కర్లేదు అనే ఒక బలమైన ఆఫర్స్ వస్తాయి. యోసేపు కూడా అలాంటి ఆఫర్స్ వచ్చాయి. పాపం చేయటానికి ఏమాత్రము కూడా వెతుకులాట లేకోకుండా ఆ పాపం వచ్చి తన ముందు తిష్టవేసింది. యజమానుడు భార్య నువ్వు నాకు కావాలంటుంది, నువ్వు నాతో పాపం చేయమని ప్రేరేపిస్తుంది. అప్పుడు యోసేపు తీసుకున్న నిర్ణయం ఏంటంటే ఒప్పుకోలేదు. చాలండి ఈ మాట. ఈరోజు నువ్వు ఏటేటికి ఒప్పుకుంటున్నావు? ఈరోజు మనం ఏవేవి వేటికి మనం ఏమంటే ఓకే చెప్తున్నావు? ప్రశ్నించుకుంటున్నారా? ఏమంటే స్నేహితులు నిన్ను రమ్మంటున్నారు, ఏదో ఏమండి రమ్మంటున్నప్పుడు వాడికి ఒప్పేసుకుంటున్నావు, ఓకే వచ్చేస్తాను, మీరు ఎక్కడికి వెళ్తారు చెప్పండి, నేను కూడా వచ్చేస్తాను.
లంచాలు ఇస్తున్నారు, ఒప్పేసుకుంటున్నావు. బల్ల పైనుంచి జీతం, కింద నుంచి లంచం. ఏమండి, ఇలా సంతకం పెట్టు, ఇలా ఓకే చెప్పు, ఇలా రా, అలా వెళ్ళు, ఒప్పేసుకుంటున్నావు. ఏం ఒప్పుకుంటున్నావు? ఈ ఒప్పుకుంటే నాకు ఆ వ్యక్తిని నేను సంపాదించుకుంటాను కదా, లేకపోతే నా భవిష్యత్తుకి డోకా లేదు కదా అనే భావం చాలామంది. ఈరోజు మన నిర్ణయం, ఈరోజు నువ్వు వేట్లకి ఒప్పుకుంటున్నావో, ఏటిని నువ్వు తిరస్కరిస్తున్నావో దాన్ని బట్టి నీ భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. ప్రియులారా, ఈ ఉదయకాలం ప్రభు మనతో చెప్తున్నాడు. సామెతల గ్రంథం 1వ అధ్యాయం 10వ వాక్యం చదువుకుందామండి ఒకసారి. సామెతల గ్రంథం 1వ అధ్యాయం 10వ వచనం. నా కుమారుడా, పాపులు నిన్ను ప్రేరేపింపగా ఒప్పకము అంటున్నాడు దేవుని వాక్యం. పాపులు నిన్ను ప్రేరేపిస్తున్నప్పుడు నువ్వు ఒప్పుకోకు. ఈ రోజున నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనలో కొంతమంది ఎంత వైరాగ్యంతో భక్తి చేస్తున్నారంటే, ఆదివారం డ్యూటీకి సెలవు ఇవ్వను అంటే వీళ్ళు ఒప్పుకుంటలేదు, యజమానుడు కూడా తిరగబడుతున్నారు. అలాంటి వైరాగ్యం నీకుందా? ఆదివారం అయినా పర్లేదులే, దేవుడు మన మీద కోపం ఎంతాడేంటి, ఆయన దేవుడు మనల్ని ఏమంటాడేంటిలే అని ఒప్పేసుకుంటున్నారు. ఓకే, మేము చేసేస్తాం, పని చేసేస్తాం, ఆదివారం కూడా వర్క్ చేసేస్తాం, అలాగ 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 మొత్తానికి పిల్లరా ఏదో చేసేద్దాం అనుకుంటున్నారు, దేవునికి దూరం అయిపోయి పారిపోతున్నారు, సమస్తం నష్టపోతున్నారు. పిల్లరా, ఈ ఉదయకాలం ప్రభు మనతో చెప్తున్న మాట, పాపులు నిన్ను ప్రేరేపింపగా నీవు ఒప్పుకోము. ఏం ఒప్పుకుంటున్నావు? ఏమి తిరస్కరిస్తున్నావు? యోసేపు ప్రధానమంత్రి అవడానికి అతడు ఒప్పుకోలేదు. ప్రధానమంత్రి అవడానికి ఒప్పుకున్నాడు, కానీ ప్రధానమంత్రి అవ్వడానికి ముందు కొన్ని వచ్చాయి, కొన్ని ఆఫర్స్ వచ్చాయి, వాటి ఏటిని ఒప్పుకోలేదు. కనుకే ప్రధానమంత్రి అయ్యాడు. ఈ విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. కనుక మన నిర్ణయాలు మన భవిష్యత్తుని నిర్ధారిస్తాయనే విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలని ఈ ఉదయకాలం దేవుని సేవకుడిగా ప్రారంభిస్తూ, ఈరోజు నువ్వు చేస్తున్న పనులు, ఈరోజు నువ్వు తీసుకుంటున్న నిర్ణయాలు నీ భవిష్యత్తుని నిర్ణయిస్తాయి అనేటువంటి విషయాన్ని గుర్తుంచుకోవాలి ప్రారంభిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేద్దాం. ప్రేమగల పరలోకపు తండ్రి, ఈ ఉదయకాలం మా బిడ్డలు ఏటికి ఒప్పుకోవాలో ఏటికి ఒప్పుకోకూడదో తెలుసుకునే జ్ఞాన హృదయాన్ని బిడ్డలకు దయచేయండి. మమ్మల్ని మీ ఆత్మతో నింపండి. యోసేపు వలె ప్రభువా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా నీ ఎదుట పరిశుద్ధంగా జీవించటానికి అతడు ఒప్పుకోవలసినవేవో, ఒప్పుకోకుండా ఉండవలసినవేవో అతనికి మీరు తెలియపరిచారు. కనుక ఆ రకమైన జీవితం మాకును దయచేయండి. పాపులను మమ్మల్ని ప్రేరేపిస్తున్నప్పుడు ఒప్పకుండా ఉండే మనసు, స్థిరమైన హృదయం, నీ ఎడల నిబ్బరమైన మనసు మాకు దయచేయండి.
ఈ దినం పరిచర్య కొరకు సిద్ధపరచు. మేము చేసే ప్రతి పనిలో తోడండి. మమ్మల్ని మీ ఆత్మతో నింపండి. మా దేశం, దేశ నాయకులు, రాష్ట్ర ప్రభుత్వం, పాడిన పంటను దీవించి, బలహీనులందరినీ బాగు చేసి వ్యాధిగల స్వస్థపరచండి. మేము మా జీవితం మరుస్థానం మీకు ఇవ్వడానికి వాక్యం, ప్రార్థన, పరిశుద్ధ ప్రేమ కలిగి జీవించే భాగ్యం దయచేయండి. యేసు నామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని కృపయు, కుమారుడైన క్రీస్తు ప్రభు వారి ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం సన్నిధి చేరిన మనకు, మన కుటుంబాలకు ఆ గొప్ప దేవుని కృప సదా తోడి నడిపించును గాక. ఆమేన్. అందరికి వందనాలండి. తిరిగి మళ్ళీ కలుద్దాం. అంతవరకు గొప్ప దేవుని కృప మనందరికీ తోడై నడిపించును గాక. God bless you. వందనాలండి.